దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. కూడొచ్చిన దేవుని బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. అభిషక్తులు, తండ్రి సమానులు, గొప్ప దైవజనులు అందరూ కూడా వేదిక మీద ఉన్నారు. వారందరికీ కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ఈ స్థలానికి రెండుసార్లు నేను రావడం జరిగింది. మొదటిసారి వచ్చినప్పుడు ఆ ముందు రోజే స్లాబ్ వేస్తున్నారు. రెండోసారి వచ్చినప్పుడు ఒక నాలుగు రోజుల క్రితమే వచ్చి ఉంటాను, ఈ ఫ్లోరింగ్ వేస్తున్నారు. ఇప్పుడు చూస్తే అసలు ఎలా జరిగింది ఇది అని అర్థం కావట్లేదు. ఇది ఎలా జరిగిందని అర్థం కావట్లేదు. దీంతో అర్థమైంది ఏంటంటే ఇది మనుషులకు అసాధ్యము, ఇది యెహోవా వలన జరిగిన కార్యం. ఇది దేవుడు తప్ప ఎవ్వరు ఈ కార్యాన్ని చేయలేరండి, ఎవరు ఈ కార్యాన్ని చేయలేరు. అయ్యగారికి ఆరోగ్యం బాగలేకపోయినా, బలహీనంగా ఉన్నా ఈ మందిరం పనుల నిమిత్తమై వారు పడిన ప్రయాస నేను చూస్తున్నాను నా కళ్ళతో. ఓ చిన్న పిల్లోడు వలె పరిగెడుతూ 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 తిరుగుతూ ఈ పనులన్నీ చేయించడం నిజంగా అక్కడ నిలబడినప్పుడు నాకు కనబడింది ఏంటంటే దేవుని మహిమ ఈ మందిరాన్ని కప్పుకుంది. దేవదూతలు తన రెక్కలు చాచున్నారు దీని మీద. హల్లెలూయా. సొలొమోను ఒక మందిరం కట్టి ముగించిన తర్వాత అద్భుతమైన విషయాన్ని అక్కడ రాయబడిన మాటను ఒక్క మాట చదివి నేను ముగించేస్తాను. మొదటి రాజులు తొమ్మిదవ అధ్యాయం, మొదటి రాజులు తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాల వరకు చదివితే, సొలొమోను యెహోవా మందిరము రాజనగరును కట్టుటయు తాను చేయు కోరినదంతటిని చేయుటయు ముగించిన తరువాత గిబియోనులో ప్రత్యక్షమైనట్లు రెండో మారు యెహోవా సొలొమోనునకు ప్రత్యక్షమై అతనితో ఈలాగు సెలవిచ్చెను, నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించి తిని, నా నామము అక్కడ సదాకాలముంచుటకు నీవు కట్టించిన ఈ మందిరమును పరిశుద్ధపరిచి ఉన్నాను. నా దృష్టియు నా మనస్సును ఎల్లప్పుడూ ఇక్కడ ఉండును. హల్లెలూయా. ఒక్క మాట చెప్పి ముగించేస్తాను. ఈ ఆలయములో ఎవరు అడుగుపెట్టి ఏ అంశం కొరకు ప్రార్థన చేసినా, ఒక్క చుక్క కన్నీటి బొట్టు అలా విడిచి వెళ్ళినా ఖచ్చితంగా జవాబు పొందబోతున్నారు. నిశ్చయముగా జవాబు పొందబోతున్నారు. ఈ స్థలములో మీ భవిష్యత్తును ప్రభు మీకు తెలియచేయబోతున్నాడు. ఈ స్థలములో స్వస్థతలు జరగబోతున్నాయి. ఈ స్థలములో దేవుని కార్యాలు చూడబోతున్నారు. సంఖ్యలతో బంధకాలతో వచ్చిన వారికి ఒక విడుదల జరగబోతుంది ఇక్కడ. అట్టి కార్యము దేవుడు చెయ్యనుగాక. దైవజనులకి మంచి ఆరోగ్యాన్ని దేవుడు వారికి అనుగ్రహించులాగున నిండు మనస్సుతో ఒక సేవకునిగా కోరుకుంటున్నాను, వారి కుమారుడుగా కూడా కోరుకుంటున్నాను. కనుక మీరు కూడా దైవజనుడి కొరకు ప్రతిరోజు ప్రార్థనలు ఎత్తిపట్టండి. సేవకులమైన మాకు ఉన్న గొప్ప ధైర్యం ఏంటంటే, మా వెనక సంఘం సేవకులను అలా ప్రార్థనలు ఎత్తి పట్టుకుంటుందనే ఒక ధైర్యం మాకు. కనుక మీరందరూ సేవకుల కొరకు ప్రార్థించాలని మరొకసారి ప్రేమతో తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించునుగాక.